Hi friends, hello, welcome to our channel Bezawada Sumakka shopping. ఈ రోజు మనం వచ్చేసాము కుసుమ హరనాథ మార్కెట్ సందులో అన్నమాట. నక్షత్ర సిల్క్స్ కి మనం ఎప్పుడు కూడా చేస్తూ ఉంటాము. సో ఈ రోజు కూడా లేటెస్ట్ కలెక్షన్ వచ్చింది. ఇక్కడ వచ్చేసి లేటెస్ట్ కలెక్షన్ ఈ రోజు మనం చూడబోతున్నాం. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, ఇక ఏ మాత్రం లేట్ చేయొద్దు. వీళ్ళకి వచ్చేసి సిరి టెక్స్టైల్స్ అని ఒక ఫోర్ షాప్స్ కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఈ సందులో ఉన్న ఫోర్ షాప్స్ కూడా వీళ్ళవే. ఈ రోజు మనం నక్షత్ర సిల్క్స్ లో ఉన్న ఉన్న లేటెస్ట్ కలెక్షన్ ని చూద్దాము.
నమస్తే అండి, మాది నక్షత్ర సిల్క్స్. మా షాప్ వచ్చేసి విజయవాడ వన్ టౌన్ లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్ సందులో ఉంటుందండి. పొట్టి స్వామి వీధి అంటారు. ఆ సందులోకి వచ్చిన తర్వాత మాది కుసుమార్నాథ్ అనే మార్కెటింగ్ అనే చిన్న సందులోకి ఉంటుందండి. మాకు ఇక్కడ ఇంకా మూడు షాప్స్ ఉన్నాయి. అవన్నీ కూడా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ షాపులు సిరి టెక్స్టైల్స్ అనే పేరు మీద ఉంటాయి. అంటే ఎవరికైనా ఫ్యాన్ షర్ట్స్ హోల్సేల్ గా క్లాత్ కావాలంటే మా దగ్గర దొరుకుతుంది. లేదు బయట ఊరి నుండి ఎవరైనా వచ్చినట్టయితే కనుక మాకు ఒకసారి కాల్ చేసండి.
ఓకే
అంటే మా దగ్గర స్టాక్ ఉన్నది లేని తెలుసుకోండి. మాది ఏంటంటే ప్రత్యేకంగా హోల్సేల్ షాప్, మొత్తం హోల్సేల్ షాప్ కాబట్టి స్టాక్ అంటే అయిపోతూ ఉంటది స్పీడ్ గా.
ఓకే
దానివల్ల దూరం నుండి వచ్చిన తర్వాత స్టాక్ లేదంటే ఇబ్బంది పడతారు కాబట్టి కాల్ చేసి రండి. లేదా దగ్గరకు వచ్చిన తర్వాత ఎవరికైనా లొకేషన్ తెలియనట్టయితే మాకు కాల్ చేయండి. మీరు ఎక్కడున్నా సరే మేమైతే పికప్ చేసుకుంటాము. లేదంటే నక్షత్ర సిల్క్స్ అని చెప్పి గూగుల్ మ్యాప్స్ లో టైప్ చేయండి. టైప్ చేస్తే మీకు ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసింది. అది పట్టుకుని మీ షాప్ దగ్గరికి వచ్చేసేయచ్చు.
ఓకే, ఈ రోజు కలెక్షన్ ఏంటండి?
ఈ రోజు వచ్చేసి స్పెషల్ గా బెంగాలీ కాటన్ శారీస్ మేడం. ఇవి అంటే మనకి లాస్ట్ టైం తెప్పించాము. ఐటమ్ అయితే కనుక వన్ అవర్ లో స్టాక్ మొత్తం అయిపోయింది. అవుట్ ఆఫ్ స్టాక్ చెప్పేసాం చాలా మంది కస్టమర్స్ కి.
అవును అవును.
అందువల్ల మళ్ళా మళ్ళీ తెప్పించాము ఈ ఐటమ్. ఇప్పుడు వచ్చేసి ఇది రీస్టాక్ అయిన ఐటమ్ అండి. చాలా కొత్త వెరైటీస్ తో వచ్చింది. మీకు ఒక శారీ ఓపెన్ చేసి చూపిస్తానండి.
ఓకే
ఇదే మేడం,
ఓకే.
ఇది మొన్న మనం చేసిన ఐటమ్ వచ్చేసి అది బంగ్లా కాటన్ అండి. ఇది బెంగాలీ కాటన్. ఇది
ఇది అంతకు ముందు పెట్టాం కదా ఇది.
ఇది అంతకుముందు లాస్ట్ టైం ఒకసారి పెట్టామండి, మంచి రెస్పాన్స్ వచ్చింది.
అవును,
వన్ అవర్ లో స్టాక్ అయిపోయింది.
స్టాక్ అయిపోయింది. అవును.
ఇది పళ్ళు.
ఓకే.
ఇదండి శారీ మొత్తం కూడా మనకి ఇలాగే వస్తుందండి. ఇదిగోండి green combination, yellow and green combination చాలా బాగుంటుంది.
cuts ఏమి కాదు కదండి, కట్స్ ఏం కట్స్ ఏం కాదుగా, ఏం కాదు.
ఖర్చు కానీ అలాంటిది ఏమీ కాదండి ఇదంతా కూడా. ఇదండి ఏంటంటే మనకి చిన్న చిన్న మిస్ప్రింట్ కానీ డ్యామేజ్ కానీ ఏదైనా రావచ్చు.
ఓకే
అంటే ఏదో వస్తుందో చెప్పలేము.
ఓకే. అవును.
రెండిట్లో మిక్స్ లాట్, డ్యామేజ్ అయినా రావచ్చు, మిస్ప్రింట్ అయినా రావచ్చు. శారీ బెంగాలీ కాటన్ క్లాత్ అయితే చాలా సూపర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇదండి ఇదంతా ఉంది కదా మొత్తం కూడా ఇది వర్క్ వీవింగ్ అండి.
వర్క్ వచ్చింది కదా ఇది, ఇది వీవింగ్, అక్కడ మిడిల్ లో వర్క్ వచ్చింది, థ్రెడ్ వర్క్.
ఇది మొత్తం వీవింగ్. ఇది వచ్చేసి వర్క్ వస్తుంది, థ్రెడ్ వర్క్. ఇదండి శారీ లుక్ మొత్తం ఇది.
ఎంతండి కాస్ట్?
ఇది వచ్చేసి మనకి ప్రజెంట్ ఇప్పుడు ఆఫర్ రేట్ లో వచ్చింది. మనం లాస్ట్ టైం అమ్మిన దానికంటే కూడా ఇప్పుడు ఇంకా ఛాన్స్ రేట్ వచ్చింది. జస్ట్ రెండు వందల పాతిక రూపాయలే, two twenty five rupees.
Okay okay, two twenty five rupees only.
మేము లాస్ట్ వీడియోలో చెప్పామండి, రేటు పెరిగితే చూసి కొంచెం పెంచుతాం, అదే రేట్ తగ్గిందంటే కనుక ఖచ్చితంగా తగ్గించేస్తాం మేము కూడా. అంతేగాని లాస్ట్ రేట్ అమ్మిన రేటుకే అమ్మాలి, డిమాండ్ చేయాలి ఏమి ఉండదు మన దగ్గర.
ఓకే.
ఇదిగోండి, ఇది ఇంకొక క్లాత్ మేడం. ఇది అంటే ఇంకొక కలర్, ఇది డిజైన్. ఇది వచ్చేసి లైట్ బేబీ పింక్ షేడ్ వస్తుంది.
ఓకే, బాగుందండి.
ఇదండి, ఇది మనకి మెజంతా కలర్ అంటారు కదా, ఆ షేడ్ లో వస్తుంది. ఇదండి శారీ లుక్ మొత్తం కూడా ఇదే. ఇదంతా మీకు బ్రింజాల్ డిజైన్ ఉంది కదండి, ఇదంతా కూడా వీవింగే, మొత్తం వీవింగ్.
ఇదంతా వీవింగ్ వస్తుంది. ఓకే
కింద బార్డర్ కూడా చూడండి, సింపుల్ గా చాలా చిన్న బార్డర్, అది జరీ వీవింగ్ బార్డర్ తో వస్తుంది.
ఓకే.
ఓకే, ఇదంతా శారీ.
శారీ లుక్ మొత్తం కూడా చూసారు ఎంత నీట్ గా, చాలా అఫీషియల్ రిచ్ లుక్ ఉంటుందండి.
బాగుంది. అవును
ఈ పెద్ద ఏజ్ వాళ్ళు ఎవరైనా సరే యూజ్ చేసుకోవచ్చు. ఇదండి డిజైన్స్ కూడా చాలా లేటెస్ట్ గా simple designs.
అవును. Only two twenty five rupees.
Two twenty five rupees పడుతుంది, రెండు వందల పాతిక రూపాయలు బెంగాలీ కాటన్ శారీస్ అండి. ఇదిగోండి మేడం, ఇవన్నీ కూడా డిజైన్స్ వీటిలో.
Okay.
ఇదిగోండి అసలు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, చాలా మోడల్స్ ఉంటాయండి వీటిల్లో. కానీ ఇప్పుడైతే మనం స్పెషల్ గా కొన్ని లిమిటెడ్ కలర్స్ ఎక్కువ తెప్పించాం. అంటే మాకు లాస్ట్ వీడియోలో ఏవైతే కలర్స్ ఎక్కువగా పోయినాయో ఆ కలర్స్ మేము స్పెషల్ గా తెప్పించాం. అంటే మెయిన్ లా ఇదిగోండి ఈ కలర్ ఒకటి, ఈ కలర్, ఇదిగోండి ఈ కలర్, ఈ కలర్, ఇవన్నీ పెద్ద ఏజ్ వాళ్ళు బాగా యూజ్ చేసే కలర్స్.
Okay.
ఇదిగోండి ఈ ఫోర్ కలర్స్ అయితే మస్ట్ అండ్ should గా పెద్ద ఏజ్ వాళ్ళు ఏ ఏజ్ వాళ్ళైనా సరే బాగా యూజ్ చేస్తారు. వాళ్ళ కోసం బాగా వాళ్ళకి వెళ్తుంది కాబట్టి ఈ కలర్స్ మరీ మరీ తెప్పించాము.
Okay.
చాలా బాగుంది మేడం ఐటమ్ అయితే. రెండు వందల పాతిక రూపాయలు.
Okay.
ఇదిగోండి ఇవి కూడా ముందే చెప్పేస్తున్నాము, ఎంతవరకు స్టాక్ ఉంటుందో మేము కూడా చెప్పలేం.
అవును.
అంటే ఎన్ని రోజులు ఉంటది, ఎన్ని గంటలు ఉంటది. ఈ ఐటమ్ కి మాత్రం గంటల్లోనే అవుట్ ఆఫ్ స్టాక్ అయిపోద్ది, అంత ఫుల్ డిమాండ్ అండి ఇది.
డిమాండ్ ఎక్కువ ఉందా? ఓకే.
ఇదిగోండి అందువల్ల చూసిన వెంటనే స్టాక్ కి ఆర్డర్ చేసుకోండి.
Only two twenty five reasonable cost కదా.
ఒకవేళ ఈ బిజీలో కొంచెం మేము వాట్సాప్ లో మెసేజ్ చూడకపోయినా compulsory one or two days లో రెస్పాండ్ అవుతాం, ఖచ్చితంగా రెస్పాండ్ అవుతాం.
ఓకే.
అది మీరు కొంచెం దయచేయండి, చూసి ఆలోచించండి. దీన్ని మాత్రం one or Two pieces అయితే మాత్రం కొరియర్ చేస్తాం, కాకపోతే కొంచెం one or two days late అవుతుంది.
okay. ఓకే.
వీటిల్లోని మనకి ఇప్పుడు ఓపెన్ చేసిన శారీనే అడుగుతారండి ఎక్కువ మంది, సేమ్ అదే దొరకదు, ఇంకా చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇదిగోండి ఇది వచ్చేసి లైట్ కలర్ లోనే.
ఓకే.
ఇప్పుడు ఇది ఓపెన్ చేస్తున్నాం కదా, సేమ్ ఇదే పీస్ ఉండాలంటే ఉండదు. ఇవన్నీ బండిల్స్ లో మేము టై చేసేస్తాం కాబట్టి తర్వాత ఏదో బండిల్లోకి వెళ్ళిపోద్ది.
ఓకే.
అందువల్ల సేమ్ అదే పీస్ కాదు, వీటిలో ఇంకా designs, number of designs, colours ఉంటాయి. వాటిలో సెలెక్ట్ చేసుకోండి. ఆన్లైన్ వాళ్ళైనా సరే ఏ కలర్ కావాలో చెప్పేసి మాకు జస్ట్ కలర్ చెప్పండి చాలు. డిజైన్ అవన్నీ కూడా మేము చూసుకొని మంచి డిజైన్ ఉన్నది మేమే పంపిస్తాం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా కాటన్ రెడీమేడ్ సెట్స్ మేడం ఇవి. ఇవి స్పెషల్ గా వచ్చేసి మనకి ఓన్లీ టాప్ అండ్ బాటమ్ రెండు వస్తాయి, దీనికి చున్నీ రాదు, Only two pieces వస్తుంది.
Two piece set. Two piece set.
అది కూడా ప్యూర్ కాటన్ the.
Okay.
Cloth అయితే కనుక చాలా హెవీ క్వాలిటీ వస్తుందండి. వీటిలో మనకి ఒక సైజ్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి
ఓకే, బాగుందండి, మంచి క్లాసీ కలరు, క్రీమ్ కలర్.
ఇది క్లాత్ అయితే కనుక మనకి చాలా బాగుంటుంది మేడం, ప్యూర్ కాటన్ వస్తుంది. ఇదండి ఇది వచ్చేసి L size top. Next వచ్చేసి ఇది ప్యాంట్ మేడం, దీనికి వచ్చేది.
okay.
ఇది మొత్తం కూడా మనకి రెడీమేడ్ సెట్ వస్తుందండి.
రెడీమేడ్.
ఇదే మేడం ఇది సెట్. ఇది
ఓకే, వీటిలో కలర్స్ ఉన్నాయి.
వీటిలో కలర్స్ వస్తాయి మనకి. ఇదంతా కూడా ప్యూర్ కాటన్ అండ్ వీటిలో సైజెస్ కూడా ఉన్నాయి, ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్, మొత్తం త్రీ సైజెస్ వస్తాయి.
ఓకే.
క్వాలిటీ అయితే కనుక మెయిన్ మెయిన్ హైలైట్ చాలా బాగుంటుంది, ప్యూర్ కాటన్ ఐటమ్ అండి ఇది.
ఓకే,
ఇదండి వీటిలో ఇవన్నీ కూడా కలర్స్ మేడం. ఇది సైజెస్ వచ్చేసి L, XL, double XL, మొత్తం త్రీ సైజెస్ వస్తుంది.
సైజెస్ ఏమన్నారండి? okay.
మనకి ఏ సైజ్ లో అయినా సరే ఓన్లీ టాప్ బాటమే వస్తుంది. వీటికి చున్నీ అన్నది రాదు. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ అండి.
ఓకే.
మనకి ప్యాంట్స్ అన్ని కూడా డిజైన్స్ వస్తాయి, ప్రింటెడ్ డిజైన్స్ వస్తాయి. బాటమ్ కూడా మనకి డిజైన్స్ వస్తాయి, మోడల్స్. ఇదిగోండి ఇవన్నీ కూడా కలర్స్ వీటిలో.
ఓకే, ఉమ్.
ఇదండి మీకు ఫస్ట్ ఓపెన్ చేసింది ఎల్ సైజ్ కదండి.
ఉమ్. ఉమ్.
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి, ఇది డబుల్ ఎక్స్ఎల్ సైజ్.
ఉమ్. ఏ సైజ్ అయినా ఒకటే కాస్టా?
ఏ సైజ్ అయినా ఒకటే రేట్ అండి. అది కూడా మంచి ఆఫర్ రేట్ ఇస్తున్నాము. జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుందండి.
ఎంతండి? త్రీ హండ్రెడేనా?
Three hundred rupees top bottom three hundred rupees.
okay.
చాలా బాగుంటుంది క్వాలిటీ అయితే, ప్యూర్ కాటన్ వస్తుంది.
ఉమ్.
జనరల్ గా మనకి మెటీరియల్ తీసుకోవాలన్నా సరే త్రీ ఫిఫ్టీ తక్కువ ఉండదు.
అవును.
కానీ ఇది ఏంటంటే స్పెషల్ ఆఫర్ లో వచ్చింది ఇప్పుడు, జస్ట్ త్రీ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఉమ్.
ఇదిగోండి, ఇది వచ్చేసి టూ ఎక్స్ఎల్ సైజ్.
బాగుందండి. ఓకే. ఉమ్.
వీటిల్లో ఇంకా కలర్స్ ఉన్నాయండి మనకి. ఎక్స్ఎల్ కావాలంటే ఎక్స్ఎల్, టూ ఎక్స్ఎల్ కావాలంటే టూ ఎక్స్ఎల్, ఎల్ కావాలంటే ఎల్. ఇదే మేడం ఇవన్నీ కలర్స్ అన్ని కూడా ప్యూర్ కాటన్.
ప్యూర్ కాటన్ అయితే వస్తుంది.
ఏ సైజ్ అయినా సరే ప్యూర్ కాటన్.
ఉమ్.
ఇదండి, ఇది వచ్చేసి బండిల్ కి మనకి ఫిఫ్టీన్ పీసెస్ స్టార్ట్ వస్తుందండి.
ఓకే. ఉమ్.
Fifteen fifteen designs, fifteen colours వస్తాయి. ఇదిగోండి బ్రౌన్, డార్క్ గ్రే, ఇదిగోండి ఇది వచ్చేసి white combination, red cross stripe, డార్క్.
ఉహు. ఉమ్. ఉమ్. Black and white బాగుందండి.
ఇదిగోండి అసలు వైట్ కలర్ అంటేనే మెయిన్ హైలైట్ అండి.
ఉమ్. అవును.
ఎప్పుడు ఏ పీస్ వైట్ చూసినా సరే బాగా చాలా మంది నచ్చుద్ది.
ఉమ్. అవును.
అందువల్ల సేమ్ అదే వైట్ పీస్ ఉండదు, త్వరగా అయిపోద్ది.
ఉమ్. ఎల్లో కూడా బాగుంది.
చాలా మంది ఫ్యాన్స్ ఉంటారు కాబట్టి.
అవును.
ఇదండి ఇవన్నీ కూడా కలర్స్ వీటిల్లో.
ఉమ్. మొత్తం బండిల్.
ఇదండి ఇవన్నీ కూడా ఇలా బండిల్ టు బండిల్ కి వెళ్ళిపోతాయి. మనకంతా కూడా ఎక్కువ హోల్సేల్ కాబట్టి మనం wholesale and retail single piece తీసుకున్న వాళ్ళకి కూడా మనకి సింగిల్ ఆ రేట్ కి ఇస్తున్నాం.
ఉమ్. um. ఉమ్.
ఎందుకంటే మనదంతా కూడా హోల్సేల్, మన దగ్గర క్వాలిటీ వాళ్ళకి ఒకసారి అలవాటు చేద్దామని అని చెప్పి మేము ఆ రేటుకి ఇస్తున్నాం అంతే.
ఉమ్. ఓకే.
దానివల్ల సింగిల్ వాళ్ళు సింగిల్ పీస్ తీసుకున్న వాళ్ళు సేమ్ పీస్ కావాలన్నది అయితే అడగొద్దు, అవి అయిపోతుంటాయి.
ఉండదు.
లేదా షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉన్నా సరే, అంటే మీకు ఏ మోడల్ కావాలో మాకు అర్థం కావాలి కాబట్టి ఈ ఐటమ్ ఒక స్క్రీన్ షాట్ తీసుకుని షాప్ దగ్గరకు వచ్చి చూపించేసేయండి.
ఓకే. ఉమ్. ఉమ్.
అంటే శారీస్ అవ్వండి, డ్రెస్సెస్ కానీ ఏదైనా సరే.
ఉమ్. ఓకే.
చాలా మంది ఏంటంటే పాత వీడియోస్ చూసి ఆ అవి ఉన్నాయా అని చెప్పి చాలా రోజుల తర్వాత షాప్ దగ్గరకు వస్తున్నారు.
ఉమ్. ఉమ్.
అందువల్ల ఐటమ్ మాకు గుర్తుండదు, చాలా ఐటమ్స్ ఉంటాయి కాబట్టి షాప్ దగ్గరికి ఆ మోడల్ ఫోటో తీసి చూపించండి మాకు.
అయిపోతూ ఉంటాయి కదా. ఉమ్.
చూపిస్తే కనుక మీకు మోడల్స్ అట్లా చూపిస్తాం, కలర్స్ చూపిస్తాం. అలాంటి సేమ్ పీస్ అయితే ఉండదు.
ఓకే. ఉమ్.
ఇవన్నీ కూడా బండిల్స్ హోల్సేలర్స్ వాళ్ళకి ఎవరికైనా కావాలంటే ఇలా బండిల్ బండిల్ ఇస్తాము.
ఓకే.
ఆ ఎన్ని పీసెస్ కావాలి కూడా కింద మాకు మెన్షన్ చేసింది వాట్సాప్ లో. మీకు కొరియర్ డీటెయిల్స్ అవన్నీ పేమెంట్ డీటెయిల్స్ కూడా చెప్తాము. ఆ అమౌంట్ ఫోన్ పే చేస్తే కనుక మీకు కొరియర్ పంపించేస్తాం.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ మేడం. ఇవన్నీ కూడా మనకి డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్, అంతా కాస్ట్ ఐటమ్స్ అన్ని కూడా వీటిలో ఉంటాయి.
మ్మ్. ఉమ్.
అది కూడా మనకి చిన్న బార్డర్స్ నుండి పెద్ద borders, Kanchi borders and silver weaving అన్నది ఉండదు, కానీ మొత్తం కూడా గోల్డ్ జరీ వీవింగ్స్ అండి.
okay. ఉమ్. ఉమ్.
అంతా చాలా హెవీ హెవీ పట్టు శారీస్ అన్ని మనకి ఆఫర్ రేట్లు తీసుకొచ్చాం మేడం.
ఓకే.
మీకు ఒక శారీ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను వీటిలో.
ఉమ్. ఉమ్. ఈ కలర్ మంచి ఇప్పుడు బాగా ట్రెండింగ్ లో ఉందండి అసలు.
ఫుల్ ట్రెండింగ్ మేడం, బాగా ట్రెండింగ్ లో ఉంది ఈ కలర్ వచ్చేసి.
అవును. ఉమ్.
అసలు డిజైనింగ్ కానీ శారీ అయితే కనుక కట్టుకుంటే చాలా బాగుంటుంది. ఇదండి
అవును, బాగుందండి.
ఇదండి ఇది వచ్చేసి శారీ పళ్ళు అండి.
పళ్ళు ఉమ్.
అసలు లుక్ చూసారు కదా, పట్టు శారీ మోడల్ ఎంత బాగుందో.
బాగుంది.
ఇదంతా కూడా వీవింగ్ అండి, మొత్తం కూడా వీవింగ్.
వీవింగ్.
అది వచ్చేసి మనకి పెద్ద బార్డర్ తో వస్తుంది, అంతా కూడా గోల్డ్ జరీ వీవింగ్ అది కూడా.
ఉమ్. ఓకే.
ఇదండి ఇది శారీ మొత్తం కూడా మనకి సిల్వర్ అండ్ గోల్డ్ కాంబినేషన్ వస్తుంది శారీ కలర్.
ఉమ్. ఉమ్.
దానికి violet colour, dark violet colour వస్తుంది మనకి బార్డర్ అంచంతా కూడా.
ఉమ్. ఓకే. ఉమ్.
ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ మేడం.
బాగుందండి, బాగుంది, చాలా బాగుంది. వీటిలో కలర్స్ డిజైన్స్ ఉంటాయి. సేమ్ లో కలర్ కావాలంటే ఉండదు.
వీటిలో సేమ్ డిజైన్ అయితే సేమ్ డిజైన్ లో కలర్స్ అయితే ఉండవండి. ఇవన్నీ కూడా మనకి డిజైన్ డిజైన్ మారిపోతాయి, డిజైన్ డిజైన్ కి కలర్స్ కూడా మారిపోతాయి. ఇదండి, ఇది మొత్తం శారీ లుక్ చూసారు కదా.
ఓకే
నెక్స్ట్ వీటిలో డిఫరెంట్ మోడల్స్ చూపిస్తాను. ఇదండి, వీటిలో ఇంకా కలర్స్ వచ్చేసి ఇదిగోండి మేడం, ఇది ఇంకొక వెరైటీ.
ఓకే,
ఇందాక ఫ్లవర్ డిజైన్స్ కి ఈ ఫ్లవర్ డిజైన్స్ చూసారు, మొత్తం చాలా చేంజ్ అయిపోయింది. ఇదిగోండి మేడం, ఇది వచ్చేసి పళ్ళు చూసారు, మొత్తం పెద్ద పళ్ళు వచ్చింది.
సూపర్ గా ఉందండి ఈ శారీ అయితే.
ఇదే మొత్తం కూడా గులాబీ కలర్ అండి. గులాబీ కలర్ కి మనకి డార్క్ గోల్డ్ షేడెడ్ తో వస్తుంది.
చాలా బాగుంది కలర్,
కింద అంచు చూడండి, చాలా లుక్ బాగుంటది.
భలే ఉందండి, చాలా బాగుంది అసలు.
సో మెయిన్ గా వచ్చేసి కలర్స్ అయితే కనుక చాలా కలర్ మ్యాచింగ్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇదండి, ఇది వచ్చేసి పళ్ళు బ్లౌజ్, ఇది బ్లౌజ్.
బ్లౌజ్ ఇది
ఇదండి,
ఎక్సలెంట్ ఉంది, బాగుంది లుక్ అయితే. ఎంత అండి శారీస్ కాస్ట్?
ఇవన్నీ కూడా మనకి వెయ్యి యాభై పైన పన్నెండు వందలు పదమూడు వందల రూపాయల శారీస్ మేడం. అన్ని కూడా వీటిలో ఏ మోడల్ చూసినా సరే అంతే. కానీ మనం ఇస్తున్న ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ వచ్చేసి just five hundred rupees, just ఐదు వందల రూపాయలు, ఐదు వందల రూపాయలు అండి.
Five hundred? చాలా బాగుంది శారీస్ అసలు.
ఇదిగోండి పట్టు శారీస్ చూడండి, మొత్తం ఎంత రిచ్ లుక్ ఉంటాయో. ఇదిగోండి, ఇవన్నీ ఇంకా మనం ఓపెన్ చేయలేకపోతున్నాం ఎక్కువ కలర్స్, కానీ మనకి ఏ శారీ చూసినా దేనికి అది లుక్ అండి.
అవును,
ఇదండి మేడం,
బాగున్నాయండి, ప్రతిదీ డిజైనర్ వేర్ గా ఉంది.
ఇదండి
ఫైవ్ హండ్రెడ్ అంటే చాలా రీజనబుల్ కాస్ట్ అండి అసలు, చాలా బాగుంది.
చాలా అంటే చాలా రీజనబుల్ అండి. నెక్స్ట్ ఎలాగో ఇంకా శ్రావణ మాసం, ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతాయి జూలై నుండి. ఇంకొక వన్ మంత్ ఉంది, అది కూడా వన్ మంత్ కూడా కాదు, ట్వంటీ డేస్ అంత ఉంది అంతే.
అవును
ఇంకా పెళ్ళిళ్ళు స్టార్ట్ అయిపోతే అప్పుడు స్టార్ట్ అయినప్పటి నుండి మాత్రం మీ శారీస్ అన్ని మీకు వెయ్యి రూపాయలు పైననే, పన్నెండు వందలు పదమూడు వందలు బాగా కాస్ట్ పెరిగిపోతాయి.
అవును, కాస్ట్ అయితే పెరుగుతాయి కదా.
కానీ ఇప్పుడు మనం ఏంటంటే మనకి ఇది మన దగ్గర నక్షత్ర సిల్క్స్ లో ఎప్పుడు ఆఫర్ రేట్స్ ఉంటాయి. అలా అని చెప్పి మళ్ళీ సీజన్ రేట్ సీజన్ లో కూడా ఇలాంటి ఐటమ్ దొరకడం చాలా కష్టం అయిపోద్ది. మళ్ళా మీకు కుదిరినంత వరకు రీసెలర్స్ వాళ్ళు కానీ, ఓన్ పర్పస్ వాళ్ళు కానీ, సొంతానికి కానీ ఎవరైనా ఇప్పుడే కుదిరినంత వరకు కొని పెట్టుకోండి ఐటమ్ అన్నది. తర్వాత తర్వాత మళ్ళీ రేట్ పెరిగిన తర్వాత ఈ ఐటమ్స్ అప్పుడు రావాలన్నా మీకు రావు.
ఓకే,
ఇదిగోండి, మనకి ఇప్పుడు రేట్ తక్కువలో ఉన్నప్పుడే క్వాలిటీ కూడా మంచిగా వచ్చేసిద్ది ఇప్పుడు.
అవును, చాలా రీజనబుల్ అండి.
ఇదిగోండి డిజైన్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా వెరైటీస్,
ఫైవ్ హండ్రెడ్ రూపీస్ చాలా రీజనబుల్ కాస్ట్. అసలు పట్టు శారీ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అంటే చక్కగా త్వరగా తీసుకోవచ్చు, మంచి ఆఫర్ అండి.
ఇవన్నీ మోడల్స్ అండి. నెక్స్ట్ ఇదిగోండి, వీటిలో ఇది వచ్చేసి silver zari, only two pieces ఉన్నాయండి ఇవి. ఇదిగోండి,
ఓకే,
మనకి ఇది కూడా ఫ్యాన్సీ పట్టే వస్తుంది. జస్ట్ ఏంటంటే ఒక టూ పీసెస్ మాత్రమే ఉన్నాయి. ఈ కలర్స్ మనం జస్ట్ చూపిద్దని చెప్పి చూపిస్తున్న ఐడియాకి. ఇవన్నీ కూడా ఇంకా ఫ్యాన్సీ హెవీ పట్టు శారీస్ ఇదంతా కూడా కాస్ట్లీ అంటే కాస్ట్లీ ఐటమ్స్ అన్ని వీటిలో ఉంటాయి.
అవును,
ఇదిగోండి, ఇవన్నీ కూడా డిజైన్స్.
ఓకే.
ఇదిగోండి, మీకు ఏదైనా సరే ఫైవ్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. మీకు ఎన్ని శారీస్ కావాలన్నది మాకు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ లో మెసేజ్ పెట్టేసింది, మీకు ఎన్ని పీస్ అయినా పంపిస్తాము. లేదా షాప్ దగ్గర విజిట్ చేసే వాళ్ళు అయితే కనుక ఒకసారి మోడల్ కోసం మాకు ఐటమ్ ఏం కావాలన్నది మాకు చూపించండి. అంటే ఆ స్క్రీన్ షాట్ తీసి మీరు వీడియో చూసేటప్పుడు మీకు ఒక మోడల్ కావాలని అనుకుంటారు కదా, అది స్క్రీన్ షాట్ తీసి పెట్టుకొని మా దగ్గర షాప్ దగ్గరకు వచ్చి ఈ మోడల్ లో కలర్స్ చూపించండి మా వాళ్ళు చూపించేస్తారు.
స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఐడియా వస్తుంది. ఓకే ఓకే,
సేమ్ పీస్ అన్నది అయితే దొరకదు, కొంచెం కష్టం అవుతుంది. ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి ఆ కలర్స్ అన్ని చూపిస్తాము.
ఆన్లైన్ ఆర్డర్ అయినా సరే మీకు సేమ్ పీస్ ఓపెన్ చేసిన పీస్ కావాలంటే దొరకదు. ఇంకా మంచి మంచి పీసెస్ ఉన్నాయి ఇప్పుడు అన్ని.
ఓకే,
ఇదిగోండి, ఇవన్నీ మంచి మంచి కలర్స్. ఇంకా వాటిలో నచ్చింది మీకు ఇంకా పంపిస్తూ ఉంటాము, వాటిలో సెలెక్ట్ చేసుకోవచ్చు.
అవునండి, చాలా బాగున్నాయి.
ఎన్ని పీస్ అన్నది మాకు వాట్సాప్ లో మెన్షన్ చేయండి.
నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా party wear heavy work dress materials madam. ఇవన్నీ కూడా మనం లాస్ట్ వీడియోలో చేసాం. స్టాక్ అయితే మొత్తం అయిపోయింది. ఒక two hours three hours లో మొత్తం వన్ డే లో ఆ స్టాక్ అంతా అయిపోయింది.
okay,
వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇదిగోండి, ఇవన్నీ కూడా వీటిలో డిజైన్స్ కలర్స్ అండి.
ఓకే,
ఇదండి మేడం
మెటీరియల్ వస్తుంది.
మెటీరియల్ అండి. ఇదండి మేడం, ఇది వచ్చేసి టాప్.
ఓకే,
మనకి లాస్ట్ టైం ఏదైతే వర్క్ డిజైన్స్ ఏవైతే ఉన్నాయో అదే హెవీతో మళ్ళా తీసుకొచ్చాము. ఇదిగోండి, ఇది టాప్ మొత్తం కూడా చెమ్కీ వర్క్, చిక్కం వర్క్ డిజైన్ తో వస్తుంది. చిక్కం వర్క్ అండి అదంతా కూడా చిక్కం work design, neck work అంతా కూడా సింపుల్ డిజైన్ ఇదంతా కూడా.
okay,
ఇదండి, ఇది వచ్చేసి మనకి చున్నీ,
బాగుందండి. చున్నీ కూడా చక్కగా వర్క్ వస్తుందండి, హెవీ వర్క్ వస్తుంది.
చున్నీ మొత్తానికి కూడా వర్క్ వస్తుంది. ఇదిగోండి మొత్తం ఇదిగోండి చూసారు కదా, వర్క్ అంతా కూడా ఎంత హెవీగా వస్తుందో, చాలా బాగుంటది.
అవును.
నెక్స్ట్ ఇది వచ్చేసి ప్యాంట్ అండ్ దీంట్లోనే లైనింగ్ కూడా వస్తుందండి.
బాటమా లైనింగ్ కూడా వచ్చేస్తుంది.
లైనింగ్ కూడా వస్తుంది. మనకి లాస్ట్ టైం కూడా ఇలాగే సేమ్ లైనింగ్ వచ్చింది, బాటమ్ వచ్చింది, చున్నీ వచ్చింది. చున్నీకి ఎంత హెవీ వర్క్ వచ్చింది, టాప్ కు ఎంత హెవీ వర్క్ వచ్చింది.
ఓకే, బాగుందండి, చాలా ఫుల్ వర్క్.
అదే ఐటమ్ మళ్ళా మళ్ళీ తీసుకొచ్చాం రీస్టాక్. చాలా కొత్తగా ఉంది, చాలా బాగుంది. అంటే తీసుకున్న కస్టమర్స్ అయితే మళ్ళీ వచ్చి అడిగారు, వాళ్ళకి లేవని చెప్పేసాం, ఇంకా రీస్టాక్ లేవు చెప్పేసాము.
ఓకే,
కొత్తగా అడిగిన వాళ్ళకైతే ఇంకా స్టార్టింగ్ లోనే రీస్టాక్ అయిపోయే స్టాక్ లేదు కాబట్టి లేదని చెప్పేసాం. వాళ్ళందరి కోసం మళ్ళీ బాగా అడుగుతుందని మళ్ళీ రీస్టాక్ చేపించాము. ఇదిగోండి, ఇవన్నీ కలర్, ఇవన్నీ కూడా కలర్స్.
ఓకే, వీటిలో ఇవన్నీ కలర్స్.
ఇదండి ఈ బండిల్స్ చూసారు కదా, ఇదండి ఇలా బండిల్స్ బండిల్స్ వచ్చేస్తాయి అన్ని కూడా.
వర్క్స్ అయితే బాగున్నాయండి.
ఇదండి
Okay, light colours, dark colours, dark తక్కువ.
dark colours ఎక్కువ రావండి, ఒకటి రెండు పీసే వస్తాయి అసలు. ఒకటి పీసే అనుకోండి కట్టకు వచ్చేసి. ఎక్కువ లైట్ కలర్స్ వస్తాయి. వీటిలో వాడేది లైట్ కలర్స్, పేస్ట్రీస్ కలర్స్ వాడతారు వీటిలో అంతా కూడా.
ఓకే,
ఇదిగోండి,
బాగున్నాయండి మొత్తం కలర్స్ అన్ని బాగున్నాయి.
ఇదండి ఇవన్నీ కూడా బండిల్స్. ఇదిగోండి మళ్ళా రీస్టాక్ చేయించాము. మనకి రేటు కూడా మనం లాస్ట్ టైం ఇచ్చిన రేటే. ఇప్పుడు మళ్ళా ఇప్పుడు డిమాండ్ పెరిగిందని చెప్పి మనం పెంచడం అదేం లేదు.
ఎంతండి?
జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ కి ఇస్తున్నాం ఇప్పుడు కూడా.
Okay, only six hundred rupees.
ఇంకా only six hundred stock అయితే ఇంకా ఈసారి ఎంతైనా ఉంది, ఎన్ని పీసెస్ కావాలని ఇవ్వగలం ఈసారి అయితే మాత్రం.
Okay,
అంత స్టాక్ ఉంది. జస్ట్ సిక్స్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది. హెవీ వర్క్ అంటే హెవీ వర్క్ వస్తుంది, క్వాలిటీ సూపర్ ఉంటుంది. పార్టీ వేర్స్ అయితే ఒకసారి ఒక పీస్ తీసుకుని వాడి చూడండి ఎవరైనా సరే, మళ్ళీ మళ్ళీ వచ్చి రిపీట్ అడుగుతారు, అంత బాగుంటది ఐటమ్.
బాగుందండి అసలు ఇదంతా వర్క్.
అంటే కొత్తగా ఏమైనా తీసుకున్న వాళ్ళు ఉంటే కనుక వాళ్ళకి చెప్తున్నాము, ఒక్కొక్క పీస్ తీసుకుని వాడి చూస్తేనే అర్థమయ్యేది మన దగ్గర ఐటమ్ అన్నది.
ఓకే, ఓకే, నెక్స్ట్ కలెక్షన్ ఏంటండి?
ఇప్పుడంతా కూడా ఇవి వచ్చేసి ఫోర్ మీటర్స్ నుండి four and half meters designer saris అండి. అంటే ఇవి వచ్చేసి లాంగ్ ఫ్రాక్స్ కానీ, టాప్స్ కానీ, లెహంగాస్ కానీ బాగా బొటిక్స్ వాళ్ళు తీసుకుంటున్నారు, వాళ్ళ కోసం స్పెషల్ తీసుకొచ్చాము.
ఓకే,
ఇదండి కొత్త స్టాక్ ఇప్పుడే వచ్చిందండి స్టాక్ మొత్తం కూడా.
ఓకే,
ఇదండి
ఓకే, బెయిల్ అయితే వచ్చిందండి, ఫుల్ స్టాక్ అయితే రెడీగా ఉంది. సో చూద్దాము.
రెడీ స్టాక్ వచ్చిందండి మొత్తం కూడా.
ఇవి లెహెంగాస్ కి వాటికి యూస్ చేసుకోవచ్చండి,
ఇది కొత్త వెరైటీ. ఆ లెహంగాస్ కి అండ్ లాంగ్ ఫ్రాక్స్ వాటికి బాగా యూజ్ చేస్తారు ఈ ఐటమ్స్.
బోటిక్ బోటిక్ స్టైల్లో ఏదైనా.
అవును మేడం, టైలరింగ్ వాళ్ళకి వాళ్ళకి చాలా బాగా యూజ్ అవుతుంది.
ఓకే,
ఇదండి మేడం, ఇవన్నీ కూడా ఫుల్ కలర్స్ డిజైన్స్ మొత్తం బండిల్ బండిల్ వస్తాయండి.
Okay, full stock అయితే వచ్చిందండి.
ఇవన్నీ కూడా మనకి light colours bundles, dark colours, designs అన్ని మోడల్స్ ఉంటాయి మీకు.
ఓకే.
ఇదిగోండి ఒక్కొక్క పీస్ శాంపిల్ అయితే మీకు చూపిస్తానండి. మనకంతా కూడా హోల్సేల్ కాబట్టి ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయి, ఇలాగే వెళ్ళిపోతాయి మాకు వెళ్ళడం కూడా.
ఓకే.
ఇదిగోండి, అందుకని మేము రేట్స్ కూడా మాది రీజనబుల్ రేట్స్ కానీ క్వాలిటీ మంచిది ఇలా ఉంటాయి మాకంతా కూడా. ఇదిగోండి చూసారు కదా, మీ ముందు ఎన్ని ఎన్ని బండిల్స్ వస్తాయి ఒక డిజైన్ కి, ఇంత ఇంత స్టాక్ వస్తుందండి మాకంతా కూడా.
ఓకే. ఓకే, ఇవి ఎంత అండి మరి కాస్ట్?
ఇదిగోండి ఫోర్ మీటర్స్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మీటర్స్ అలా ఉంటది ఈ సైజెస్ అన్ని కూడా.
Okay,
మనకి ఏ సైజ్ తీసుకున్నా సరే జస్ట్ నూట పాతిక రూపాయలు పడుతుంది, one twenty Five rupees.
one twenty five rupees only.
అసలు ఇదిగోండి చూసారు కదా, మొత్తం కూడా మొత్తం మెటల్ ప్రింట్, ఇదంతా ఫాయిల్ మెటల్ ప్రింట్ అంటారు.
అవును, ఫోర్ గానీ ఫోర్ అండ్ హాఫ్ గానీ ఉంటుందా?
ఇదిగోండి ఆ ఫోర్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మధ్యలో ఉంటది.
ఓకే.
ఒకవేళ పైన ఉన్నా సరే మాకేం సంబంధం లేదు, అవన్నీ ఇంకా వీళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటారు కదండి, వాళ్ళకి సంబంధించి వాళ్ళు చూసుకుంటారు. మేము సైజ్ అయితే కరెక్ట్ గా ఇది ఫోర్ నుండి ఫోర్ అండ్ హాఫ్ మధ్యలోనే వస్తుందని చెప్తాము.
ఓకే.
ఇదండి. ఇంకా షాప్ దగ్గరకు వచ్చిన వాళ్ళకి అన్ని కొలవడం కానీ అదేం ఉండదు, మీరు ఫోర్ ఫోర్ అండ్ హాఫ్ ఖచ్చితంగా ఉంటదని చెప్పి తీసుకోవడం. ఇదండి, ఇవి డిజైన్స్ చాలా వెరైటీస్ ఉంటాయి వీటిలో.
ఓకే, ఇలా డిజైన్ వస్తుంది.
ఇదండి,
ఓకే, వీటిలో కలర్స్ కూడా వస్తాయా?
వీటిలో చాలా కలర్స్ వస్తాయండి. ఇదిగోండి ఇదండి, ఇవన్నీ డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి అన్ని కూడా.
ఓకే, ఇది బాగుందండి బ్లూ.
మనకి ఏ పీస్ అని తీసుకోండి నూట పాతిక రూపాయలు పడుతుంది. ఇదిగోండి ఇవన్నీ కూడా చూసారు కదా, ఏదైనా సరే వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్.
ఓకే.
అది కూడా మేము సైజ్ చెప్పేస్తున్నాము, శారీకి అయితే సెట్ అవ్వదు. Four metres four and half metres అలాగే ఉంటాయి ఇవన్నీ కూడా.
అవును. ఓకే,
ఇదండి, ఇవన్నీ కూడా ఒక బండిలు చూసారు కదా ఎన్ని డిజైన్స్ వచ్చినాయో. ఇప్పుడు రీసెలర్స్ వాళ్ళు, బొటిక్స్ వాళ్ళు బాగా తీసుకెళ్తున్నారు ఈ ఐటమ్.
బాగున్నాయండి.
వాళ్ళ కోసం మళ్ళీ రీస్టాక్ చేసాం ఈ ఐటమ్ ని. అది కూడా రేటు రీజనబుల్ చూసారు కదా, అంత రీజనబుల్ గా వచ్చింది.
ఓకే,
ఇప్పుడు వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ కి వచ్చేసింది.
అవును.
ఇంకా ఇవన్నీ కూడా వాళ్ళు రీమోడలింగ్ అంటే కొంచెం డిజైన్ చేసుకొని సేల్ చేసుకోవడానికి మంచి రేట్ వస్తుంది వాళ్ళకి కూడా.
అదే వాళ్ళు డిజైన్ చేసుకునే దాన్ని బట్టి ఇంకా. అవును, ఫ్రాక్స్ కి వాటికి బాగుంటుందండి.
ఇదండి ఇదండి ఇవన్నీ కూడా వెరైటీస్. వీటిలో ప్లెయిన్ వచ్చింది కదండి, ప్లెయిన్ కూడా అదే రేటు.
బాగున్నాయండి, చాలా వచ్చినాయి కదా.
ఒకవేళ రీసెలర్స్ వాళ్ళు ఎవరైనా బండిల్ గా కావాలంటే బండిల్ ఇస్తాము, బండిల్లో మనకి ప్లెయిన్ కూడా కలిసే వస్తుంది. ఇదండి, ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. మీకు ఏ పీస్ అని నూట పది రూపాయలు. ఇదిగోండి, ఇంకా full colours, different different models.
Okay.
మనకి ఇంకో డాటెడ్ డిజైన్, వైట్ ప్రింట్స్, ఇదండి లెహరే డిజైన్, క్రాస్ డిజైన్స్ అన్ని ఉంటాయి వీటిల్లోనే.
Okay,
ఇదండి, ఏ ఐటమ్ అయినా సరే, ఏ మోడల్ అయినా సరే నూట పది రూపాయలు పడుతుంది.
only one twenty five rupees.
దీనిలో మీటర్ని బట్టి కొలిసి వేరే రేట్ ఇవ్వడం అలా ఏం ఉండదు.
Okay.
ఏ పీస్ అయినా సరే జస్ట్ నూట పాతిక రూపాయలు పడుతుంది.
Okay.
Shop visit చేసిన వాళ్ళకి ఎంత ఉంటుందని కూడా కొలవడం ఉండదు. అంటే ఫోర్ అండ్ హాఫ్ ఉంటేనే తీసుకుంటాము అలా ఏం ఉండదు. ఫోర్ వచ్చినా సరే తీసుకోవాల్సింది, అసలు ఓపెన్ చేయం ముందు షాప్ దగ్గరికి వచ్చినా సరే కొల తీసేది ఉండదు.
ఓకే.
నచ్చిన పీస్ నచ్చినట్టు కలర్ తీసేసుకోవడమే.
Okay, only one twenty five rupees అండి, చాలా reasonable price.
One twenty five Orders అయితే కనుక ఆన్లైన్ ఆన్లైన్ ఆర్డర్స్ వాళ్ళందరూ ఏ పీసెస్ కావాలి అంటే ఎన్ని పీసెస్ కావాలి మెన్షన్ చేయండి. జస్ట్ మోడల్స్ అన్ని కలిపి మీకు పంపించేస్తాం.
ఓకే.